బులెటిన్లో మరో Breaking News. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని వాళ్ళ పోలీసులు కస్టడీలోకి తీసుకోనున్నారు. 2 రోజుల పాటు ఆయన్ను ప్రశ్నించనున్నారు. వికారాబాద్ జిల్లాలోని లగచర్ల దాడి కేసులో A1 నిందితుడిగా ఉన్న కొడంగల్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డి ప్రస్తుతం చర్లపల్లి జైల్లో ఉన్నారు. ఆయన్ను తమ కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను విచారించిన న్యాయస్థానం నరేందర్ రెడ్డిని 2 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతించింది. న్యాయవాది సమక్షంలోనే విచారణ జరపాలని పోలీసులను ఆదేశించింది. ఇవాళ చర్లపల్లి జైలు నుంచి పట్నం నరేందర్ రెడ్డిని కస్టడీలోకి తీసుకోనున్న పోలీసులు అక్కడి నుంచి ఆయన్ను వికారాబాద్ కు తరలించనున్నారు. ఇవాళ రేపు 2 రోజుల పాటు అక్కడే ప్రశ్నించనున్నారు. లగచర్ల ఘటనపైన ఆరా తీయనున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్,
దేశవ్యాప్తంగా సంచలనం చూసిన లగచర్ల ఘటనకు సంబంధించి కూడా ఆ రోజు ఉన్నతాధికారుల మీద దాడికి ప్రోత్బలించిన ఆరోపణల నేపథ్యంలో అరెస్ట్ అయిన A2 మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని 2 రోజుల పాటు కస్టడీలోకి తీసుకోబోతున్నారు వికారాబాద్ పోలీసులు. గతంలో ఈ కేసుకు సంబంధించి కూడా అరెస్ట్ చేసిన తర్వాత కూడా న్యాయస్థానం 14 రోజులు రిమాండ్ విధించి ప్రస్తుతానికైనా చర్లపల్లి జైల్లో ఉన్నారు. ప్రస్తుతానికైతే ఇక ఈ కేసుకు సంబంధించి చాలా కీలక విషయాలు రాబట్టాలంటే కూడా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని కూడా విచారించాలంటూ కూడా గతంలో పోలీసులు కొడంగల్లో అటు పలు పిటిషన్లు కూడా దాఖలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ దీనికి సంబంధించి కూడా గతంలో రిజెక్ట్ చేస్తూ వచ్చిన నేపథ్యంలో తాజాగా నిన్న ఇటు కొడంగల్ మొదటి న్యాయస్థాన న్యాయమూర్తి కూడా దీనికి సంబంధించి విచారణ చేసిన తర్వాత 2 రోజుల పాటు ఆయనను విచారించేందుకు అనుమతించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈరోజు కొద్దిసేపటి క్రితమే ఇటు చర్లపల్లి జైలుకు చేరుకున్న వికారాబాద్ పోలీసులు ఆయనని కస్టడీలోకి తీసుకోబోతున్నారు. ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి రేపు సాయంత్రం 5 గంటల వరకు కూడా, అంటే 2 రోజుల పాటు కూడా పోలీసులు ఈ లగచర్ల ఘటనకు సంబంధించి కూడా ఆయనను విచారించబోతున్నారు. ఇక A1 గా ఉన్న ఇప్పటికే సురేష్ ఎవరైతే అతన్ని కూడా పోలీసులు అనేక కోణాలు విచారించారు. ఇక ఇటు పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసిన సందర్భంలో ఫోన్ సీజ్ చేశారు. ఆ ఫోన్ సంబంధించిన పాస్వర్డ్ చెప్పలేదు. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా ఫోన్లో ఎవరెవరితో సంభాషణ చేశారని కూడా పూర్తిగా వివరాలను సేకరించారు. కాబట్టి తాజాగా ఆయనని కస్టడీలో తీసుకొని మరింత లోతుగా విచారిస్తూ కూడా ఆ ఘటనకు సంబంధించి ఇతడు ఎవరెవరితో మాట్లాడారు, ఆయనకి ఎవరెవరు ఫోన్ చేశారు అని కూడా పూర్తి వివరాలు రాబట్టే ప్రయత్నం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఘటనకు సంబంధించి కూడా పోలీసులు అనేక కోణాలకు దర్యాప్తు చేశారు. కాబట్టి A2గా ఆ ఘటనకు సంబంధించి కూడా ఇటు అక్కడ స్థానిక నాయకులతో పాటు అక్కడ గ్రామ ప్రజలకు, గ్రామ సంబంధించిన కొంతమంది వారిని కూడా ఈయన ప్రోద్బలించాడు, ఉసిగొల్పాడంటూ కూడా పోలీసుల ఆరోపణ నేపథ్యంలో ఆయన కస్టడీలోకి తీసుకుంటే కూడా ఆ రోజు ఏం జరిగింది, అంతకు ముందు పట్నం నరేందర్ తో ఎవరెవరు మాట్లాడినా కూడా పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక కేసుకు సంబంధించి ఇప్పటికే అనేక కోణాల దర్యాప్తు చేపట్టారు కాబట్టి తాజాగా ఇటు A2గా ఉన్న పట్నం నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకొని విచారిస్తా కూడా పూర్తి సమాచారం రాబట్టే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఫోన్ సంబంధించిన ఏదైతే ఉందో పాస్వర్డ్ చెప్పలేదు కాబట్టి ఈ రోజు నుంచి ఆయన 2 రోజుల పాటు కస్టడీలో తీసుకుంటే ఫోన్ డేటా సంబంధించి కూడా పూర్తిగా ఎలా తీసే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay,
సంధ్య.
right Kiran.